Hi hello, welcome to our channel Sravanthi Bolloju Home Vlogs. ఈరోజు వీడియోలో స్పెషల్ రెసిపీ వచ్చేసి తోటకూర మటన్ కర్రీ. మటన్లో తోటకూర వేసి ఇలా ఒకసారి కర్రీని ట్రై చేసి చూడండి. మీరు ఎప్పుడు మటన్ని ప్రిపేర్ చేసినా ఇదే విధంగా ప్రిపేర్ చేస్తారు. మరి తయారీ విధానాన్ని చూసేద్దామా? ముందుగా మటన్ని సాల్ట్ వేసి శుభ్రంగా కడిగి తీసుకోండి. ఈ మటన్ వెయిట్ వచ్చేసి గ్రామ్స్ వైజ్గా చెప్పాలంటే 500 గ్రామ్స్ వరకు ఉంటుంది. 500 గ్రామ్స్ మటన్కి 2 మీడియం సైజ్ తోటకూర కట్టలను తీసుకొని కాడలు లేకుండా ఆకులు మాత్రమే గిల్లుకొని సాల్ట్ వేసి శుభ్రంగా కడిగి తోటకూరలోని ఎక్స్ట్రా వాటర్ అంతా పోయేలా జల్లిలో వేసి పెట్టండి. స్టవ్ వెలిగించి కర్రీని ప్రిపేర్ చేయడం కోసం బౌల్ని పెట్టుకొని అందులో పావు కప్పు ఆయిల్ని వేయండి. స్పూన్ వైజ్గా చెప్పాలంటే 4 టేబుల్ స్పూన్ల ఆయిల్ని వేయండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత 1 స్పూన్ జీలకర్ర, మసాలాలను యాడ్ చేయండి. మసాలాలు అంటే 3 ఇలాచి, 4 లవంగా, కొద్దిగా దాల్చిన చెక్క, 2 బగారా ఆకు, అలాగే చిన్న ముక్కలుగా కట్ చేసిన మీడియం సైజ్ ఆనియన్ తరుగు, పొడవుగా కట్ చేసిన 4 పచ్చిమిర్చి తరుగు, చిన్న ముక్కలుగా కట్ చేసిన 2 టమాటాల తరుగు, 3 రెమ్మల కరివేపాకును వేసి ఆనియన్ లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు కలుపుతూ ఫ్రై చేయండి. ఆనియన్ లైట్ గోల్డెన్ కలర్ రాగానే 1 స్పూన్ అల్లం, హాఫ్ టీ స్పూన్ పసుపు వేసి అల్లం పచ్చివాసన పోయేంత వరకు కలుపుతూ ఫ్రై చేయండి. అల్లం చక్కగా ఫ్రై అయిన తర్వాత ముందుగానే శుభ్రంగా కడిగి పెట్టిన మటన్ను వేసి పోపు కలిసేలా కర్రీని ఒకసారి బాగా కలిపి బౌల్పై మూతను పెట్టి మటన్లోని ఎక్స్ట్రా వాటర్ అంతా పోయి ఆయిల్ పైకి తేలేంత వరకు స్టవ్ని లో ఫ్లేమ్లో ఉంచి ఉడికించండి. మటన్ చక్కగా ఉడికి కర్రీపై ఆయిల్ తేలగానే తగినంత కారం, రుచికి తగినంత ఉప్పును వేసి కారం కలిసేలా కర్రీని ఒకసారి బాగా కలిపి కారం మగ్గేంత వరకు మరొక 2 నిమిషాలు ఫ్రై చేయండి. కారం చక్కగా ఫ్రై అయిన తర్వాత ముందుగానే శుభ్రంగా కడిగి పెట్టిన తోటకూరను వేసి బౌల్పై మూతను పెట్టి స్టవ్ను మీడియం ఫ్లేమ్లో ఉంచి ఉడికించండి. తోటకూర కాస్త ఫ్రై అయిన తర్వాత కర్రీని తోటకూర కలిసేలా ఒకసారి బాగా కలిపి గ్రేవీకి సరిపడా వాటర్ని యాడ్ చేసుకోండి. వాటర్ని యాడ్ చేసుకున్న తర్వాత బౌల్పై మూతను పెట్టి మటన్ మెత్తగా ఉడికేంత వరకు స్టవ్ని హై ఫ్లేమ్లో ఉంచి ఉడికించండి.
గ్రేవీ కాస్త చిక్కబడి మటన్ మెత్తగా ఉడికిన తర్వాత ఒక స్పూన్ గరం మసాలా, కొంచెం కొత్తిమీర తరుగును వేసి కర్రీని ఒకసారి బాగా కలిపి మరొక 2 నిమిషాలు స్టవ్ని లో ఫ్లేమ్లో ఉంచి ఉడికించి స్టవ్ ఆఫ్ చేసేయండి. అంతే, ఎంతో టేస్టీగా ఉండే తోటకూర మటన్ కర్రీ రెడీ. ఇలా రెడీ అయిన కర్రీ రైస్, చపాతీ, రాగి ముద్దతో కానీ చాలా టేస్టీగా ఉంటుంది. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ కర్రీ మీరు గనక ట్రై చేస్తే ఎలా వచ్చిందో తప్పకుండా కామెంట్ చేయండి. Thanks for watching.